Welcome to ప్రశ్నించు TV channel.
Party స్థాపించినప్పటి నుంచి నాటి నుంచి నేటి వరకు మా కుటుంబ పెద్దలు, మా తండ్రి కానీ, మా చిన్నాయన, మా మామ, మేమంతా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ఆరెకల్ గ్రామంలోన గత 40 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేసిన సందర్భంగా అధిష్టానం గుర్తించి మన ఆదోని ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు శ్రీ కె మీనాక్షి గారి ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో, ఆయన ప్రోత్సాహంతో ప్రోత్సహించబట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర కమిటీ వరకు ఆయన మాకు సహకరించినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే రకంగా తెలుగుదేశం పార్టీ పెద్దలకందరూ కూడా, రాష్ట్ర అధ్యక్షులు కానీ, జాతీయ అధ్యక్షులు కానీ, లోకేష్ అన్న గారు కానీ, ఎంపీకి, ఎమ్మెల్యేకి, మరి మా ముఖ్యంగా ఇన్ఛార్జ్కి, ముఖ్యంగా మా కుంకా మీనాక్షి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు అన్ని డిపార్ట్మెంట్ కన్నా ఫస్ట్ నుంచి ఎక్కువ నాకు అనుభవం ఉండేది హౌసింగ్ డిపార్ట్మెంట్తోనే. ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ హౌసింగ్ కోసమే ఎక్కువ శ్రమించి దిగేవాడిని నేను. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండీ ఆఫీస్ కానీ తక్కువ కానీ హౌసింగ్ ఆఫీస్తోనే నాకు ఎక్కువ సంబంధాలు ఉండేది. ఆ అనుభవంతో రాబోయే రోజుల్లో నా వంతుగా హౌసింగ్ కోసం కృషి చేసి మన నియోజకవర్గం అన్ని నియోజకవర్గాలతో కన్నా మన నియోజకవర్గాన్ని ఎక్కువ అధిక శాంక్షన్ చేయించుకోవచ్చు కూడా. అందరూ కూడా ప్రతి పేదవానికి కూడు గూడు ఉందా అట్లా ఎన్టీఆర్ ఆలోచన విధంగా అందరికీ సొంత ఇల్లు కట్టుకునే రకంగా అందరికీ సహకరిస్తాను. నా పేరు రామకృష్ణ, స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్.